ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. భారతీయులారా 48 గంటల్లో సిద్ధంగా ఉండండి అంటూ 5 ముఖ్యమైన నిర్ణయాలను ప్రకటించిన పాకిస్తాన్, దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్న భారత్. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. పాకిస్తాన్ 5 నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు ప్రకటించింది. దానికి ధీటుగా భారత్ కూడా బదులిస్తోంది. పాకిస్తాన్ గగనతలంలో భారత విమానాలు ఎగరకుండా నిషేధించబడ్డాయి మరియు పాకిస్తాన్ దేశంలోని భారతీయులందరూ కూడా రాబోయే 48 గంటల్లోగా వెళ్లిపోవాలని ఆదేశించింది. ఇంకా భారతదేశంతో అన్ని వాణిజ్యాలు కూడా నిషేధించబడ్డాయి, వ్యాపారాలు అన్నీ కూడా నిషేధించబడ్డాయి. అలాగే జమ్మూ కాశ్మీర్లోని పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం పాకిస్తాన్పై వివిధ చర్యలు తీసుకుంటోంది. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రభుత్వం ప్రతిఘటన చర్యలు తీసుకోవడానికి ప్రకటన జారీ చేసింది. జమ్మూ కాశ్మీర్లోని 27 మంది పర్యాటకులు మృతి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో 2025 ఏప్రిల్ 22న ఉగ్రవాదులు ఆకస్మిక దాడి చేశారు. ఈ క్రూరమైన దాడిలో ఇద్దరు విదేశీ పర్యాటకులు సహా 27 మంది మరణించారు. ఈ దాడికి తామే బాధ్యత వహిస్తున్నట్లు పాకిస్తాన్కు చెందిన the resistance front of సంస్థ ప్రకటించింది. దీని కారణంగా భారత ప్రభుత్వం పాకిస్తాన్పై అనేక కఠినమైన చర్యలు తీసుకుంటుండగా పాకిస్తాన్ కూడా భారతదేశంపై ప్రతీకార చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. భారతదేశంపై పాకిస్తాన్ ప్రతీకార చర్య ఏంటి? భారత ప్రభుత్వం పాకిస్తాన్పై చర్యలు కొనసాగిస్తున్న తరుణంలో పాకిస్తాన్ ప్రభుత్వం ప్రతిస్పందనగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. అవి ఏమిటి అని చూస్తే, అన్ని వాణిజ్య సంబంధాలను నిలిపేయాలని పాకిస్తాన్ ప్రభుత్వం నిర్ణయించింది. పాకిస్తాన్ ప్రభుత్వం భారత విమానాలు తమ గగనతలాన్ని ఉపయోగించుకోకుండా నిషేధించింది. అలాగే పాకిస్తాన్లోని భారత రాయబార కార్యాలయం అధికారుల సంఖ్యను 30కి తగ్గించాలని నిర్ణయించింది. ఇక సార్క్ దేశాల నుండి భారతదేశానికి వీసాలు జారీ చేయడానికి కూడా నిలిపేయాలని పాకిస్తాన్ ప్రభుత్వం నిర్ణయించింది. పాకిస్తాన్లో ఉన్న భారతీయులందరూ రాబోయే 48 గంటల్లో దేశం విడిచి వెళ్లాలని ప్రకటించింది. ఇక ఇదే సమయంలో భారత్ మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ బార్డర్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అటారీ సరిహద్దును భారత్ మూసివేసిన విషయం మనందరికీ తెలుసు. వాఘా బార్డర్ను క్లోజ్ చేస్తున్నట్లయితే పాక్ ప్రకటించింది. దీంతో ఇరు దేశాల సరిహద్దుల్లో ఉత్కంఠ నెలకొంది. ఉగ్రదాడి తర్వాత సముద్ర భద్రతలో భారత్ కీలక మైలురాయిని సాధించింది. నావికాదళ స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన తాజా గైడెడ్ క్షిపణి విధ్వంసక నౌక ఐఎన్ఎస్ సూరత్ సముద్రంలోని లక్ష్యాన్ని విజయవంతంగా ఛేదించింది. అరేబియా సముద్రంలోని క్షిపణిని పరీక్షించగా సముద్ర ఉపరితలంపై దూసుకుపోతున్న వేగవంతమైన తక్కువ ఎత్తులో ఎగిరే క్షిపణి లక్ష్యాన్ని విజయవంతంగా కూల్చివేసినట్లు ఇండియన్ నేవీ తెలిపింది. నావికాదళ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడంలో ఇది ఒక కీలక మైలురాయని పేర్కొంది. దాడి జరిగినప్పుడు ఐఎన్ఎస్ సూరత్ శత్రు క్షిపణులను గుర్తించి వాటిని గాలిలో లేదా నీటిలోనే కాల్చివేయగలదు. పాకిస్తాన్ క్షిపణి పరీక్షలు నిర్వహించాలని యోచిస్తున్న నేపథ్యంలో భారత్ ఈ పరీక్షలు నిర్వహించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, భారత్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఉగ్రదాడి తర్వాత పాక్ పై దౌత్య చర్యలు తీసుకుంటున్న భారత్ మరో సంచలన నిర్ణయానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఫిబ్రవరి 24, 2021 అమల్లోకి వచ్చిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని రద్దు చేయనున్నట్లు నేషనల్ మీడియా వెల్లడించింది. ఉగ్ర సంస్థలు కాశ్మీర్లోకి చొరబడటంతో పాటు తరచూ సరిహద్దుల్లో పాక్ ఆర్మీ కార్మికులు కాల్పులకు తెగబడుతోంది. దీంతో కాల్పుల విరమణ ఒప్పందాన్ని రద్దు చేసి మన సైన్యానికి అదనపు బలం ఇవ్వాలని భారత్ అయితే కనుక భావిస్తోంది.